నమస్కారం. శ్రీ చదివే Gamaname gamyam నవలను విని ఆనందిద్దాం. రాజ్యలక్ష్మమ్మ అమ్మమ్మ గుర్తొచ్చింది శారదకు. రాజ్యలక్ష్మమ్మ అమ్మమ్మ దగ్గరకు పెళ్ళి చెయ్యమంటూ వితంతువులు వచ్చేవారు. ఆమె వాళ్లను స్వంత పిల్లల్లా చూసుకునేది. ఇప్పుడు ఆడపిల్లలు పెళ్లి వద్దంటూ ఇళ్ల నుంచి బయటపడుతున్నారు. చదువు కోసం, జ్ఞానం కోసం తపిస్తున్నారు. అమ్మమ్మ అనుకున్న మార్పు వస్తుంది. కేవలం పెళ్ళే కాదు, విద్య కావాలంటున్నారు ఆడపిల్లలు. చదువుకుంటే వాళ్ళకేది మంచో ఏది కాదో వాళ్ళకే తెలుస్తుంది. అందుకేగా గురజాడ కన్యాశుల్కం నాటకంలో బుచ్చమ్మకు పెళ్లి చేయకుండా చదువుకునే దారి చూపాడు. ఆ దారిలో నడుస్తున్నారు అమ్మాయిలు. ఆ రోజు వీరేశలింగం గారు చేసిన పనిని ఆయన వారసులుగా కమ్యూనిస్టులు చేస్తున్నారు. అవును, ఆయనకు రాజ్యలక్ష్మమ్మకు వారసులు తామే, కమ్యూనిస్టులమే. శారదకు గుండెల నిండా ఆనందం పొంగింది. కమ్యూనిస్టులు వీరేశలింగం గారి భావాలను, ఆయన చేసిన పనిని స్వంతం చేసుకోవాలి. ఆయనను గుర్తు చేసుకుంటూ సభలు జరపాలి. ఇంకా ఎక్కువగా. ఈసారి దానిని పార్టీ కార్యక్రమంలో భాగంగా చెయ్యాలి. స్త్రీలలో చైతన్యం పెరగాలన్నా, స్త్రీల గురించి పార్టీ సభ్యులలో చైతన్యం పెరగాలన్నా అదొక మంచి మార్గం. కొత్త కొత్త కార్యక్రమాలెన్నో శారద మనసులో ఆకారం దాలుస్తున్నాయి. అన్నిటినీ సూర్యంతో చెబుతుంది. రచయితలు, సాహిత్య కార్యక్రమాలంటే అతనికెంతో ఇష్టం. అన్నపూర్ణ ఏ క్షణమైనా అరెస్టు కావచ్చునని అందరూ అనుకుంటున్నారు. అబ్బయ్య తన ఉద్యోగం వదలటానికి సిద్ధంగా లేడు. ఇద్దరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు, ఇద్దరి వంతు అన్నపూర్ణే పని చేయాలని. పిల్లలను అమ్మమ్మగారి ఊరు పంపించారు. అన్నపూర్ణ రోజుకో ఊరు తిరిగి క్విట్ ఇండియా ప్రచారం చేస్తుంది. ఆమె వెళ్ళిన చోటల్లా ఏదో ఒక బ్రిటిష్ ప్రభుత్వ వ్యతిరేక చర్య చేయకుండా, చేయించకుండా వెనక్కు రావటం లేదు. తెనాల్లో రైలు పట్టాలు పక్కకు తొలగాయి. ఇంకో ఊళ్ళో టెలిఫోను వైర్లు తెగాయి. మరోచోట ప్రభుత్వ ఆఫీసులో ఫైళ్లు తగులబడ్డాయి. ఏ రోజు ఎక్కడుంటుందో తెలియకుండా జాగ్రత్త పడుతోంది. అబ్బయ్యను పోలీసులు ప్రశ్నించి రోజూ పోలీస్ స్టేషన్ కొచ్చి కనబడమని చెప్పి వదిలేశారు. వారి ఇంటి మీద నిఘా. భర్తను కలుసుకోవడానికి అన్నపూర్ణ వచ్చినా, ఆమెను కలుసుకోవాలని అబ్బయ్య కదిలినా తమ పని సులువవుతుందని పోలీసులు అబ్బయ్యను అరెస్టు చేయలేదు. అసలు సమస్య అన్నపూర్ణ అని వాళ్లకు తెలుసు. ఒకే సమయంలో, ఒకే సందర్భంలో అన్నపూర్ణ రహస్య మీటింగులు జరపటమూ, తను బహిరంగంగా తిరిగి మాట్లాడగలగటమూ చిత్రమనుకుంది శారద.
అన్నపూర్ణ అరెస్టు కాకుండా వుండాలని తనకు తెలిసినవాళ్ళ ఇళ్ళల్లో ఆశ్రయం అడగడం, ఆ సంగతి అన్నపూర్ణకు తెలియపర్చడం ఈ పనిలో ఏమరపాటు లేకుండా వుంది శారద. నందిగామ దగ్గర ఊళ్ళో తెలంగాణ నుంచి వచ్చిన నాయకులతో రహస్య సమావేశానికి రకరకాల మార్గాల్లో ప్రయాణం చేసి వెళ్ళింది శారద. తెలంగాణ పోరాటానికి ఆంధ్రా ప్రాంతం నుంచి ఇంకా పెద్ద ఎత్తున ఎలా మద్దతివ్వాలా? ఆహారం, ఆయుధాల వంటి వారి అవసరాలను ఎలా తీర్చాలా అని ఇరువైపుల వాళ్ళూ కూర్చుని మాట్లాడుకున్నారు. తెలంగాణలో జరుగుతున్న ఒక్కొక్క సంఘటన గురించి చెబుతుంటే ఆంధ్రా ప్రాంతం వాళ్ళ రక్తం ఉడుకెక్కుతోంది. అందులోనూ వచ్చింది యువకులు. వాళ్ళల్లో చలసాని శ్రీనివాసరావుని చూస్తే శారదకు ముచ్చటేసింది. ఒట్టి ఉద్రేకమే కాదు, అతని మాటల్లో వివేకం ఉట్టిపడుతుంది. తెలంగాణ ప్రాంతంలోని భూస్వామ్య సమాజానికీ, ఆంధ్రా ప్రాంతపు భూస్వామ్య సమాజానికీ వున్న తేడా చక్కగా వివరంగా చెప్పాడు. ఆంధ్రా ప్రాంతంలో కూడా రైతులను మరింత వేగంగా సంఘటితం చేయాల్సిన అవసరం గురించి, రైతుల దయనీయ పరిస్థితి గురించి అంకెలతో సహా చెప్పాడు. శారద అతనిలో భవిష్యత్తుని చూసింది. కాట్రగడ్డ వెంకటనారాయణ, బాపయ్య, శ్రీనివాసరావు, వెంకటరెడ్డి, వాసుదేవరావు ఆ యువకులను చూస్తే శారదకు ఉప్పు సత్యాగ్రహానికి ముందు తమ ఇంట్లో చేరిన యువబృందం గుర్తొచ్చింది. వాళ్ళలో కొందరిప్పుడు కాంగ్రెస్, మరికొందరు కమ్యూనిస్టు పార్టీలలో వున్నారు. మరికొందరు లోహియాకు అభిమానులై సోషలిస్టులయ్యారు. ఈ యువకులందరూ కమ్యూనిస్టులు. వాళ్ళను చూస్తే శారదకు గర్వం అనిపించింది. వాళ్ళందరికంటే తను పెద్దది. అయినా శారదకలా అనిపించలేదు. ఈ యువకులు తనకంటే నాలుగడుగులు ముందే వున్నారనిపించింది. మా తరం ఈ తరాన్ని సృష్టించింది. వీరికి తిరుగులేదు. వీరి వయసులో తమకున్న అస్పష్టతలు, అయోమయాలు, సందేహాలు వీరికి లేవు. ఎలాంటి యువతరం ఇది! వీళ్ళు దేశానికి కొత్త రూపాన్నిస్తారు. భవిష్యత్తంతా వీరిదే. వీళ్ళ నాయకత్వంలో నటాషా పని చేస్తుంది అనుకుంటే మురిపెంగా అనిపించింది శారదకు. చర్చలు రెండు రోజులపాటు రాత్రింబగళ్ళూ సాగాయి. నైజాంలో రాబోయే గడ్డు రోజులను ఎదుర్కొనేందుకు తాత్కాలిక ప్రణాళిక ఒకటి రాసుకున్నారు. రెండోరోజు రాత్రి పదిగంటల తర్వాత శారద నందిగామ నుంచి బయల్దేరింది. కొంతదూరం పొలాలగుండా నడిచి రోడ్డెక్కితే అక్కడేదో బస. తెల్లారేసరికి అక్కడ వుండేందుకు డాక్టరుగారి కోసం ఏర్పాట్లున్నాయి. బాగా తెల్లారాక ఆ ఆవిడ బండిలో దగ్గరున్న రైలు స్టేషన్ కి వెళ్ళి రైల్లో బెజవాడ వెళ్ళిపోవాలని అన్ని జాగ్రత్తలతో ముందే నిర్ణయమయింది. శారదకు తోడుగా చలసాని శ్రీనివాసరావుని, నారాయణని, వెంకటరెడ్డిని పంపారు. శారద నడుస్తూ వాళ్ళతో మెల్లగా మాట్లాడుతోంది. శ్రీనివాసరావు ఉత్సాహంగా తన కుటుంబం గురించి చెబుతున్నాడు. మా ఇంట్లో అందరం కమ్యూనిస్టులమే డాక్టరుగారూ! మా నాన్న బసవయ్య మాకు పెద్ద అండ. మేమేం చేసినా మావైపే మాట్లాడతాడు. మా చెల్లెళ్ళు మన పాటలు పాడుకుంటూ పెరుగుతున్నారు. అందరూ చదువుకుంటున్నారు. మా చిన్న తమ్ముడు ప్రసాదున్నాడండీ. వేలుడు లేడు. జెండా పుచ్చుకుని పరుగెత్తుతాడు. బాలసంఘం, యువసంఘం ఎక్కడ చూడు వాడుండాల్సిందే. మా చెల్లెళ్ళు కూడా మీలా డాక్టర్లు కావాలని మా నాన్న చెబుతుంటాడండీ. ఆడపిల్లలందరికీ మంచి చదువులుంటే మన దేశం తొందరగా మారుతుంది. మన మహిళా సంఘంలో చూడండి. కాస్త చదువు నేర్చుకునే వారికి ఆడవాళ్ళ ముందు, వాళ్ళ ఉపన్యాసాల ముందు, నాటకాలు, బుర్రకథలు చెప్పేవాళ్ళ నేర్పు ముందు మేమెవరం ఆగలేం డాక్టరుగారూ! మహిళా ఉద్యమం గురించి మీకు నేను చెప్పేదేముంది? అదంతా మీ సృష్టి గదా! నేనేం చేశాను వాసూ? మీ అందరూ గ్రామాల్లో వాళ్ళకు అన్ని రకాలుగా మద్దతిచ్చారు. వాసూ! మీరంతా నవయువకులు. ఒక్క విషయం చెబుతాను ఆలోచించండి. ఇప్పటికిప్పుడు కాదు. ప్రతిరోజూ ఆలోచించండి. చెప్పండి డాక్టరుగారూ! పొలాల మధ్య ఆ సన్నని డొంకదారిలో మసక వెన్నెల్లో బాగా చూసుకుంటూ ఆగుతూ నడుస్తున్నారు. పైన ఆకాశంలో నక్షత్రాలు, రెండు వైపులా ఏపుగా పెరిగిన జొన్నచేలు, ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉన్న వాతావరణంలో చిన్నగా మాట్లాడుతున్న శారద గొంతు సెలయేటి పాటలా ఉంది. వాసూ! ఆలోచించండి. స్త్రీలు మహిళా సంఘాల్లోకి బాగా వస్తున్నారు. పార్టీ చెప్పిన పనులు చేస్తున్నారు. కానీ వారు నాయకులుగా ఎదగగలిగే పరిస్థితి ఉందా? వాళ్ళకు నాయకత్వ శిక్షణ ఇస్తున్నారా? మనందరం ఏం చెబితే అది చేసే అనుచరులుగా తయారు చేస్తున్నామా? నిజంగా వాళ్ళకేం కావాలి? వాళ్ళ ఆశలేమిటి? కలలేమిటి? స్త్రీ పురుష సమానత్వం గురించి మనం వాళ్ళకు కొత్తగా చెబుతున్నదేమిటి? స్త్రీలకు సమానత్వం అంటే అర్థం ఏమిటని మీరంతా ఆలోచించండి. ఆడవాళ్ళను సమానంగా చూడటానికీ, వాళ్ళను ఉద్ధరించటానికీ తేడా ఉంది. ఆ తేడా గురించి ఆలోచించండి. ఒక ఆర్తితో చెబుతున్న ఆ మాటలు ఆ యువకుల మనస్సుల్లో ఏదో సంచలనం రేపాయి. వాసు, నారాయణ, వెంకటరెడ్డి కూడబలుక్కున్నట్టుగా మాకందరికీ మీరు చెప్పాల్సింది చాలా ఉంది డాక్టరుగారూ! మేం తొందరగా యువజన సమావేశం ఏర్పాటు చేస్తాం. మీరు వచ్చి మాకు పాఠాలు చెప్పాలి.
ఇదే మాట పెద్ద నాయకులతో చెబితే వారు నవ్వి తీసిపారేసేవారు. ఈ యువకులు ఆలోచిస్తున్నారు. తెలుసుకోవాలనుకుంటున్నారు. వీరే గొప్ప ఆశ పార్టీకి, దేశానికి, వీరి కుటుంబాలకు కూడా. శారదకు తృప్తితో, ఆశతో గుండె నిండిపోయింది. తన ముందు వెనకా నడుస్తున్న ఆ యువకులను ఆ మసక వెన్నెల్లో కళ్ళారా చూస్తుంటే సూర్యోదయం త్వరలో జరుగుతుందనిపించింది. ఆ రాత్రి తన తర్వాతి తరం యువకులతో కలిసి నడిచిన ఆ రాత్రి ఒక సుందర భవిష్యత్ స్వప్నాన్ని చేరువ చేసిన రాత్రి అనుకుంది శారద. తన జీవితంలో మర్చిపోలేని రోజుల్లో అదొకటి అనుకుంది. మాటలు, ప్రశ్నలు, సమాధానాలు, వినిపించీ వినిపించని నవ్వులు, ఆ గతుకుల డొంకదారి విజయపథమే అనిపించింది వారందరికీ. తారురోడ్డు ఎక్కేసరికి తెల్లవారుఝాము కావస్తున్నట్లుంది. వీరు నిలబడిన చోటుకి దూరం నుంచి ఎవరో నడిచి వస్తున్నట్లు లీలగా కనబడుతోంది. ఈ వేళప్పుడు ఒక్కరే ఇక్కడ? వెంకట్రెడ్డి మాటలే అందరి మనసుల్లో. ఆ ఆకారం దగ్గర కొచ్చేసరికి శారద గుర్తుపట్టేసింది. అబ్బయ్యా! నువ్వా? ఏమ్టోయ్ ఈ వేళప్పుడు? ఇవాళ సాయంత్రం అన్నపూర్ణను అరెస్టు చేశారు. నందిగామ జైల్లో వుంది. ఆమెను చూసి మా అత్తగారి ఊరు వెళ్ళి పిల్లల్ని చూసి వస్తున్నాను. మీరేమిటిక్కడ? అని అబ్బయ్య అడగలేదు. అందరివీ రహస్య సమావేశాలే. రహస్య జీవితాలే. పిల్లలెలా వున్నారోయ్? బాగా దిగులుపడ్డారు. పెద్దది నాతో వచ్చేస్తానని ఏడుపు. సముదాయించి వాళ్ళను నిద్రపుచ్చి నేనిలా పారిపోయి వస్తున్నా. అబ్బయ్య గొంతునిండా దిగులే. నారాయణ అబ్బయ్య తెలుసుగా? తెలుసండి అన్నారందరూ. మా యువరక్తం, దేశ భవిత అంది శారద అబ్బయ్యతో గర్వంగా. నేను వెళ్తాను. అన్నపూర్ణను తొందరగానే విడుదల చేస్తారనుకుంటా. జైలు కిటకిటలాడుతోంది. మీరు జాగ్రత్తగా వెళ్ళండి. అబ్బయ్య మరోవైపు వెళ్ళాడు. శారద కాసేపు విశ్రాంతి తీసుకోవాల్సిన ఇంటికి ఆమెను చేర్చి వాళ్ళు ముగ్గురూ మళ్ళీ చేలకడ్డం పడ్డారు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.